CONGRESS ప్రభుత్వంలో సొంత పార్టీ ఎమ్మెల్యేకే రక్షణ లేకపోతే సామాన్య ప్రజలకు ఎలా రక్షణ ఉంటుంది? కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ రెండు రోజుల క్రితమే డీసీపీని కలిసి తనకు ప్రాణహాని ఉందని చెప్పాడు. నిన్న అతని మీద హత్యాయత్నం జరిగిందని పోలీస్ స్టేషన్కు వెళ్లాడు. ఈ రోజు మంత్రుల అండతో తన మీద హత్యాయత్నం చేశారని అంటున్నాడు. ఏ మంత్రి అండతో ఎమ్మెల్యే మీద దాడి చేశారు? ఎమ్మెల్యే మీద దాడి జరిగితే ప్రభుత్వం విచారణ చేపట్టిందా? ఎమ్మెల్యే గన్మెన్లను హెడ్ క్వార్టర్స్ కు అటాచ్ చేశారా అంటూ ప్రశ్నించారు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే, దళిత ఎమ్మెల్యే, మొదటిసారి ఎమ్మెల్యే వారు ఒక రెండు రోజుల క్రితం నార్త్ జోన్ డీసీపీ గారిని కలిసి ప్రాణహాని ఉంది అని ఫిర్యాదు చేయడం, ఆ రెండు రోజులు గడవగానే నలభై ఎనిమిది గంటలు గడవగానే వారి మీద హత్యాయత్నం జరిగింది అని పోలీస్ స్టేషన్ లోకి వెళ్లడం ఇవాళ చాలా సీరియస్ అంశంగా ఇవాళ అందరూ కూడా హైదరాబాద్ నగరంలో గమనించాల్సిన అవసరం ఉన్నది. ఒక ఎమ్మెల్యేకే రక్షణ లేకపోతే, ఇప్పటి వరకు ప్రభుత్వం స్పందించకపోతే మరి ఇక ప్రజలను ఎట్లా కాపాడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం? ఎమ్మెల్యే పోయి ఒక కానిస్టేబుల్ కి తన బాధ చెప్పుకుంటున్నాడు, పోలీస్ స్టేషన్ పోయి కానిస్టేబుల్ కి చెప్పుకుంటున్నాడు, యాభై మంది నా మీద దాడి చేయడానికి వచ్చిండ్రు, మా గన్మెన్ల గన్లను కూడా గుంజుకునే ప్రయత్నం చేసిండ్రు అని. అది కూడా పోయి పోయి ఈ నియోజకవర్గంలో కూడా కాదు, బయటికి వెళ్ళినాక వేరే నియోజకవర్గంలో వారి మీద దాడి జరిగింది అని అంటే, హత్యాయత్నం జరిగింది అంటే ఎవరు వాళ్ళు? ఈ నియోజకవర్గం నుంచి కంటోన్మెంట్ నుంచి అక్కడ దాకా పోయినరా, లేకుంటే అక్కడోళ్ళ, ఎక్కడోళ్ళు, ఎవరు వాళ్ళు? ఎమ్మెల్యే గారికి ఇవన్నీ తెలుసా? తెలిసినోళ్ళ, తెలియనోళ్ళ? నిన్ననేమో దుండగులని చెప్తారు, ఇవాళనేమో నన్ను చంపే ప్రయత్నం చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. మీ మీడియా వాళ్ళందరికీ కూడా తెలుసు, వారికి మంత్రి గారికి అండ కూడా ఉన్నది. ఇవాళ మీడియాలో స్టేట్మెంట్ ఎమ్మెల్యే గారు నన్ను చంపుతా చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు, మంత్రులను చూసుకొని చేస్తున్నారు అంటే ఏ మంత్రి? కేవలం వ్యక్తుల మీదే కాదు, మంత్రుల మీద కూడా ఇవాళ ఆరోపణ చేసినట్టే కదా. అందరికి తెలుసు వీరు మొదటిసారి ఎమ్మెల్యే, ఉప ఎన్నికలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు సపోర్ట్ చేస్తే, ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తే ఎన్నికల్లో గెలిచిర్రు. కానీ ఇవాళ నగరంలో నియోజకవర్గం దాటిన తర్వాత వేరే నియోజకవర్గానికి పోయిన తర్వాత అది కూడా సెక్యూరిటీ ఉండి మూడు వెహికల్స్ కాన్వాయ్ ఉండి మంచిగా సైరన్ వేసుకున్న తర్వాత ఇవాళ హత్యాయత్నం జరిగింది అని అంటే ప్రభుత్వం విచారణ చేపట్టాలన్నా వద్దా? ఇవాళ ఇప్పటి వరకు వాళ్ళ గన్మెన్లను హెడ్ క్వార్టర్స్ అటాచ్ చేసిండ్రా? దీని మీద పూర్తి ఇన్వెస్టిగేషన్ చేసిండ్రా? ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ లోనేమో ఇవాళ మీడియాలో చూస్తున్నాం, పోలీస్ అధికారులు ఎవరు నిన్న ఫిర్యాదు ఇచ్చిన కానిస్టేబుల్ గారు కాదు, అధికారులు ప్రెస్ మీట్ పెట్టి గన్మెన్లను అడిగినాము, అట్లాంటిది ఏం దాడి జరగలేదు, గన్లేం గుంజుకోలేదు అని పోలీస్ అధికారులు చెప్పారు.